చెరువుల ధ్వంసం, మట్టి దోపిడీపై podili టైమ్స్ వరుస కథనాల్లో భాగంగా పొదిలి పట్టణం సమీపంలోని రాజుపాలెం గ్రామ రైల్వే స్టేషన్ సమీపంలో ఉన్న రాజుపాలెం చెరువును సందర్శక సందర్శించగా పూర్తిగా ధ్వంసం చేసి మట్టిని దోచుకొని కోట్లాది రూపాయలు సొంతం చేసుకున్న వైనంపై ప్రత్యేక కథనం. ఈ చెరువులో గతంలో రైల్వే కాంట్రాక్టు అక్రమంగా మట్టి తరలించే సందర్భంగా స్థానికులు అడ్డుకున్న రాత్రిపూట మట్టిని తరలించిన విషయం తెలిసిందే. రాజుపాలెం గ్రామానికి చెందిన యువకుడు నీటిలో మునిగి మృతి చెందారు. ఈ విషయాలపై స్థానికులు పలుమార్లు రైల్వే కాంట్రాక్టర్లను మట్టి తరలించే సందర్భం అడ్డుకున్న తదుపరి ఆపి తర్వాత మళ్ళీ మట్టి తరలించిన సందర్భాలు పలుసార్లు ఉన్నాయి. ఈ విషయాలపై స్థానికులు జిల్లా కలెక్టర్ ఫిర్యాదు చేసినట్లు podili టైమ్స్ తెలిపారు. మొత్తం మీద ఇప్పుడు పూర్తి స్థాయిలో స్థానికులు ఈ రైల్వే లైన్కు చెరువులో మట్టి అక్రమంగా వేశారన్న విషయంపై జిల్లా కలెక్టర్కి ఫిర్యాదు చేశారు. జిల్లా కలెక్టర్ విచారణకు ఆదేశించినట్లు స్థానికులు మనకు తెలిపారు. మొత్తం మీద స్థానికులు ఇచ్చిన ఫిర్యాదుపై జిల్లా యంత్రాంగం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది ఏమిటి అనేది మరి కొంత ఆగితే గానీ మనకు సంబంధించిన చర్యలు ఎలా తీసుకున్నారు, ఏమేమి స్థాయిలో ఉన్నాయి, సంబంధించిన వివరాలు మరి కొంత కాలం ఆగితే మనకి అర్థమయ్యే పరిస్థితి ఉంది. లేకపోతే యథాపదంగా ఫిర్యాదు ఇచ్చారు అధికారులు మామూలు మత్తుతో ఈ చెరువు మట్టిపై పూర్తి స్థాయి వదిలేసి మౌనంగా ఉంటారా లేకపోతే చర్యలు ఏమైనా తీసుకుంటారా అనేది మనం మరి కొంతకాలం పాటు ఆగి చూడాల్సిన అంశమే.
మాది రాజుపాలెం గ్రామం, పొదిలి మండలం. ఇక మా రాజుపాలెం గ్రామం సంబంధించిన చెరువును అక్రమంగా ఇల్లీగల్ మైనింగ్ చేస్తున్నారు రైల్వే కాంట్రాక్ట్ పనుల నిమిత్తం. ఈ కాంట్రాక్టరు మేము అడగడం జరిగింది, ఇలా చేయొద్దు, దీన్ని మా గ్రామ పశువులకి పంటలకి జీవనాధారం, ఇలా చేయొద్దు అని అడగడం జరిగింది. కానీ నువ్వు ఏదైతే చేతనే చేసుకోపో, మేము చేయాల్సిందని చెప్పేసి మా పర్మిషన్ ఇచ్చారు.
మాకు పర్మిషన్ ఇచ్చారు.
మాకు మైనింగ్ వాళ్ళ పర్మిషన్ మేము సీనియర్ కడతామని చెప్పి మమ్మల్ని బెదిరించడం కూడా జరిగింది. దీని దీనికి సంబంధించి మేము మైనింగ్ ఏడీగా అడిగితే ఇది మాకు సంబంధం లేదు, పూర్తిగా ఇరిగేషన్ వాళ్ళ బాధ్యత అని ఇరిగేషన్ మేము చెప్పడం జరిగింది. మేము ఇరిగేషన్ దగ్గర పోతే ఇది మాకు కూడా సంబంధం లేదు, మైనింగ్ వాళ్ళకి సంబంధం అని చెప్పి మాకు ఒకరికొకరు పొంతా లేకుండా సమాధానం చెప్తూ
ఈ విషయం కలెక్టర్ ఆఫీస్ స్పందన గురించి
చెప్తూ కాలయాపన చేస్తున్నారు. ఇలా కొన్ని కోట్ల మట్టి అక్రమ మైనింగ్ చేస్తున్నారు. దీని మీద మేము కలెక్టర్ గారికి రీ రీసెంట్గా కలెక్టర్ గారి స్పందనలు మేము ఇవ్వడం జరిగింది. ఈ కాంట్రాక్టర్ గారు మాకు ఫోన్ చేసి నీ నీ అంత చూస్తాం వచ్చి బెదిరించడం కూడా జరుగుతుంది, మమ్మల్ని, మాకు ప్రాణహాని ఉంది ఇతని వల్ల, కాబట్టి ఈ అక్రమ మైనింగ్ని ఆపి ఈ చెరువులో ఎవరైనా ఈతలు ఈత కొట్టడానికి పిల్లలు వచ్చి వాళ్ళు కూడా దీంట్లో పెట్టి మరణించడం జరుగుతుంది. మా గ్రామం సంబంధించి కొన్ని పశువులు, ఒక వ్యక్తి కూడా దీంట్లో మరణించడం కూడా జరిగింది. కాబట్టి వీరిపైన తగిన యాక్షన్ యాక్షన్ తీసుకొని మా గ్రామ చెరువుని కాపాడవలసిందిగా మేము కోరుతున్నాం.
అన్న, ఈ చెరువును తవ్వడం వల్ల డెప్త్ తీయటం, మరీ లోతు తీయటం వల్ల పిల్లలు పడి చనిపోతున్నారు, పశువులు పడి చనిపోతున్నాయి. మా గ్రామానికి ముప్పు వాటిల్తుంది ఇలా ఇలా డెప్త్ పరిధికి మించి గుంతలు తీయటం వల్ల. కాబట్టి దీని మీద తగిన యాక్షన్ తీసుకోవాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని మరి అధికారులను కోరుతున్నాం. ఈ గుంటల నుంచి మా గ్రామాన్ని కాపాడుతూ ప్రభుత్వం నుంచి మాకు రక్షణ కల్పించవలసిందిగా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. కాబట్టి ఈ అధికారుల మీద కూడా అధికారుల నిర్లక్ష్య వైఖరి కూడా ఒకసారి ప్రభుత్వాన్ని పరిశీలించమని కూడా నేను మనస్ఫూర్తి కోరుకోవడం జరుగుతుంది.